కేసీఆర్ ఆరోగ్యం గురించి మోడీ వాకపు చేయడం, జాగ్రత్తలు చెప్పడం తెలంగాణ రాజకీయాల్లో సంచలనంగా మారింది. మామూలుగా అయితే కేసీఆర్ ఆరోగ్యం గురించి మోడీ వాకపు చేయడంలో పెద్ద ఆశ్చర్యమేమీ లేదు. అయితే ఇద్దరి మధ్య రాజకీయంగా సంబంధాలు ఉప్పు నిప్పు అన్న విషయం అందరికీ తెలిసిందే. 2023 ఎన్నికల ముందు ముఖ్యమంత్రి హోదాలో మోడీపై కేసీఆర్ ఎన్నేసి మాటలన్నారో అందరికీ గుర్తుండే ఉంటుంది. మోడీ ఇమేజ్ని కేసీఆర్ చాలాసార్లు చాలా పలచన చేసి మాట్లాడారు. 2023 అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత ఫామ్ హౌస్ నుండి బయటకు అడుగుపెట్టిన కేసీఆర్ మోడీ గురించి కాదు కదా, కనీసం బీజేపీ గురించి కూడా నోరు విప్పడం లేదు. తన పాలనా వైఫల్యాలు, అవినీతిపై ముఖ్యమంత్రి ఎనుమల రేవంత్ రెడ్డి ప్రభుత్వం జరుపుతున్న విచారణలు, కేసులు తదితరాల కారణంగా ఏకకాలంలో ఇటు రేవంత్ అటు మోడీతో వైరం పెట్టుకుంటే కష్టమని భావించినట్లున్నారు. కారణం ఏదైనా ఇప్పుడు మోడీ బీజేపీ గురించి నెగిటివ్గా ఏమీ మాట్లాడడం లేదు. ఎన్నికల సమయంలో తెలంగాణలో పర్యటించినప్పుడు మోడీ మాట్లాడుతూ కాళేశ్వరం ప్రాజెక్టు కేసీఆర్ కుటుంబానికి ఏటీఎం లాగా అయిపోయిందని ఆరోపించిన కేసీఆర్ను వ్యక్తిగతంగా కానీ కుటుంబం గురించి కానీ మోడీ ఏమీ మాట్లాడలేదు. ఎన్డీఏలో చేరుతానని కేసీఆర్ అడిగితే తానే వద్దన్నట్లు మోడీ చెప్పారు. రాజకీయాల్లో శాశ్వత శత్రువులు శాశ్వత మిత్రులు ఉండరనే నానుడి అందరికీ తెలిసిందే. దాన్ని నిజం చేస్తున్నట్లుగానే హఠాత్తుగా ఇంతకాలానికి మోడీకి కేసీఆర్ ఆరోగ్యం గురించి గుర్తుకు రావడం కాకతాళీయం కాకపోవచ్చు. సిరిసిల్ల వరకు నిర్మిస్తున్న జాతీయ రహదారి 365Bని వేములవాడ మీదుగా కోరుట్ల వరకు విస్తరించాలని వినతిపత్రం ఇచ్చేందుకు బీఆర్ఎస్ పార్టీకి చెందిన రాజ్యసభ ఎంపీలు కేఆర్ సురేష్ రెడ్డి, వద్దిరాజు రవిచంద్ర, దామోదర్ రావు ముగ్గురు ఎంపీలు కూడా మోడీని కలిశారు. మోడీతో బీఆర్ఎస్ ఎంపీలు భేటీ అవ్వడానికి ఏదో కారణం ఉందనే చర్చ ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో పెరిగిపోతోంది. మోడీని బీఆర్ఎస్ ఎంపీలు ఎందుకు కలిశారనే అనుమానం మొదలవ్వగానే దానికి సమాధానంగానే జాతీయ రహదారి విస్తరణ వినతిపత్రం ఇవ్వడం కోసమనే రెడీమేడ్ సమాధానాన్ని పెట్టుకున్నట్లుంది. 2023 ఎన్నికలకు ముందే కేసీఆర్ ఎన్డీఏలో చేరతారని స్వయంగా అడిగితే మోడీనే వద్దన్నారు. ఇదే విషయాన్ని కేసీఆర్ బిడ్డ కల్వకుంట్ల కవిత ఇంకో కోణంలో బయటపెట్టారు. తాను తీహార్ జైల్లో ఉన్నప్పుడు బీఆర్ఎస్ను బీజేపీలో విలీనం చేసే ప్రయత్నాలు జరిగాయన్నారు. ఇక విలీన ప్రయత్నాలు ఎవరు చేశారు, ఎవరితో చర్చించారు, మరి ఎందుకు ఆగిపోయింది అన్న వివరాలను కవిత చెప్పలేదు. 2023 ఎన్నికల సమయంలో కేసీఆర్ ఆకాశమే హద్దుగా చెలరేగిపోయిన విషయం గుర్తుండే ఉంటుంది. ఇప్పుడేమో కేసులు, విచారణలతో ఉక్కిరిబిక్కిరి అవుతున్నారు. అరెస్టు భయం వెంటాడుతున్నట్లుంది. తనతో పాటు కొడుకు, party working president KTR formula car race కేసులో ఇరుక్కున్నాడు. ఎప్పుడు అరెస్ట్ అవుతారో తెలియదు. ఇప్పటికే కూతురు ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఇరుక్కుని జైలుకెళ్లి బెయిల్ మీద ఉన్నారు. అలాగే మేనల్లుడు తన్నీరు హరీష్ రావు కూడా కాళేశ్వరం అవినీతిలో కేసీఆర్తో పాటు విచారణ ఎదుర్కొంటున్నారు. కేసీఆర్ మీద కేసులు పడి అరెస్ట్ అయితే హరీష్ మీద కూడా కేసులు, అరెస్టులు తప్పవు. ఎందుకంటే ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉన్నది హరీషే. ప్రస్తుతానికి వస్తే రేవంత్ ధాటిని తట్టుకోవటం కేసీఆర్, కేటీఆర్, హరీష్ వల్ల కావడం లేదు. ఏ రోజైనా ముందు కేటీఆర్ అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది. తర్వాత విజిలెన్స్ కమిషన్ రిపోర్ట్ ఆధారంగా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం అనుకుంటే కాళేశ్వరం కేసులోనే, లేకపోతే టెలిఫోన్ ట్యాపింగ్ కేసులో కేసీఆర్ అరెస్ట్ చేసే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. ఇక కేసులు, విచారణలు, అరెస్టుల నుండి బయటపడాలన్నా, రక్షణ కావాలన్నా కేసీఆర్కు మోడీ మాత్రమే రక్షకుడిగా కనబడి ఉండొచ్చు. అందుకనే ఏదో కారణాన్ని అడ్డుపెట్టుకుని ముగ్గురు ఎంపీలను మోడీ దగ్గరకు పంపారా అనే అనుమానాలు, చర్చలు పెరిగిపోతున్నాయి. లేకపోతే మోడీకి కేసీఆర్ మీద హఠాత్తుగా ఇంత ప్రేమ ఎందుకు పుట్టుకొచ్చింది? బీఆర్ఎస్ పార్టీ పంచాయతీ ఎన్నికలను కొత్త కోణంలో చూస్తోందా? ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ తమకు అనుకూలమైన మంచి ఫలితాలే వచ్చాయన్నది గులాబీ నేతల అభిప్రాయమా? అధికార పార్టీకి వన్ సైడెడ్గా ఉండాల్సిన ఫలితాల్లో తాము కూడా గౌరవప్రదమైన స్థానాలు సంపాదించాలన్నది కారు పార్టీ ఫీలింగా? అయితే గెలిచిన సర్పంచ్లంతా తమతోనే ఉంటారా అనే భయం పట్టుకుందా? Let's watch the story. తెలంగాణలో గ్రామ సమరం ముగిసింది. పార్టీ గుర్తులతో సంబంధం లేకుండా తాము బలపరిచిన ఎంతమంది అభ్యర్థులు గెలిచారో లెక్కలు చూసుకుని అధికార ప్రతిపక్షాల బలాబలాలను విశ్లేషించుకుంటున్నాయి. అయితే ఈ రిజల్ట్స్ ని చెక్ చేసుకుంటూ గెలిచిన వాళ్ల గురించి జాగ్రత్తగా పట్టించుకుంటూ బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎక్స్ట్రా కేర్ తీసుకుంటున్నారట. విజేతలందరినీ హైదరాబాద్ తెలంగాణ భవన్కు పిలిపించి పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ప్రత్యేక సన్మానాల ప్రోగ్రాం పెడుతున్నారట. అలాగే జిల్లాలకు కూడా వెళ్లి తమ పార్టీ మద్దతుతో గెలిచిన సర్పంచ్లను ప్రత్యేకంగా సన్మానిస్తున్నారు. అయితే ఈ ప్రోగ్రాం వెనుక పెద్ద స్కెచ్చే ఉందని రాజకీయ విశ్లేషకులు చర్చించుకుంటున్నారు. సర్పంచులు ఏ పార్టీ మద్దతుతో గెలిచినా అప్పుడు అధికార పార్టీకే జై కొట్టే సందర్భాలే ఎక్కువగా ఉంటాయి. పనులు, నిధులు, ప్రోటోకాల్, చెక్ పవర్ ఇలా వాళ్ళ సమస్యలు వాళ్లకుంటాయి. అందుకే సాధారణంగా పవర్లో ఉన్న పార్టీతో పెట్టుకోవాలని అనుకోరు. ఆ లెక్కన ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి తమ మద్దతుతో గెలిచిన సర్పంచులు కూడా గోడ దూకే అవకాశాలున్నాయని బీఆర్ఎస్ నాయకులు అనుమానిస్తున్నారట. అందుకే సర్పంచుల ప్రమాణ స్వీకారానికంటే ముందే వాళ్ళని పిలిచి బుజ్జగించి నాలుగు మంచి మాటలు చెప్పి ఓ శాలువ కప్పి గులాబీ గుబాళింపులు తగ్గనియొద్దని చెవులో ఊదుతున్నారట పార్టీ పెద్దలు. ఈ నెల 22న రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సర్పంచులంతా ఒకే రోజు ప్రమాణ స్వీకారం చేస్తారు. అంతకంటే ముందుగానే తమ మద్దతుతో గెలిచిన అందరినీ ఒకే వేదిక మీదకి తీసుకొచ్చి ప్రత్యేక సన్మాన ప్రోగ్రాం పెడుతోంది కార్ పార్టీ అధిష్టానం. ఒకవైపు కేటీఆర్, మరోవైపు హరీష్ రావు ఈ సన్మాన కార్యక్రమంలో బిజీ బిజీగా ఉన్నారు. ఇక జిల్లాల్లో మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జీలు కూడా తమ మద్దతు గెలిచిన వాళ్ళని పిలిపించి శాలువాలు కప్పి ఘన సత్కారాలు చేస్తున్నారు. ఒకవేళ ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అధికార పార్టీలోకి వెళ్ళినా సరే వాళ్ళు మా వాళ్ళని చెప్పుకునేందుకు ఈ కార్యక్రమాలు ఉపయోగపడతాయన్నది బీఆర్ఎస్ లెక్క. ఇక పనిలో పనిగా అక్కడక్కడ స్వతంత్రంగా సర్పంచ్లను కూడా ప్రత్యేకంగా పిలిపించుకుని మరీ సన్మానం చేస్తున్నారు. ఇంకోవైపు తెలంగాణలో చాలా చోట్ల కాంగ్రెస్కు ఏకగ్రీవం అయిన చోట ఉప సర్పంచులుగా బీఆర్ఎస్ చెందిన వాళ్ళు ఉన్నారు. అలాంటి ఏకగ్రీవ ఉప సర్పంచులను సైతం పిలిపించుకుని సత్కారాలతో గౌరవిస్తున్నారట. ఒకవేళ జంపింగ్స్ ఉంటే ఉప సర్పంచులు కూడా వెళ్లే అవకాశం ఉంది కాబట్టి ముందుగానే వాళ్ళను కూడా మా వాళ్ళు అనిపించుకుంటున్నట్లు సమాచారం. ఇక ఈ చర్య ద్వారా తాము పార్టీలో టాప్ టు బాటమ్ అందరినీ గౌరవిస్తున్నామని చెప్పడంతో పాటు రేపు ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలకు ఉపయోగపడేలా స్కెచ్ వేస్తోందట గులాబీ అధిష్టానం. కేవలం సన్మానాలతో సరిపెట్టకుండా రాష్ట్ర ప్రభుత్వానికి మీరు భయపడాల్సిన అవసరం ఏమీ లేదని కూడా నూరిపోస్తున్నట్లు తెలిసింది.
సర్పంచ్లకు ఏ ఎమ్మెల్యే, ఎంపీ నుంచి నిధులు రావని, అన్నీ డైరెక్ట్గా గ్రామ పంచాయతీలకే నిధులు వస్తాయని, మీరు ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదంటూ అసలు పార్టీ మార్పు అనే ఆలోచనే రాకుండా ముందర కాళ్లకు బంధాలు వేస్తున్నారట కేటీఆర్. అయితే ఇక్కడే ఇంకో ఆసక్తికరమైన వాదన కూడా వినిపిస్తోంది. అసలు పార్టీ మారాలన్న ఆలోచన రాకుండా ఉండాలే గాని ఒక్కసారి వచ్చాక ఈ సత్కారాలు, హితబోధలు వాళ్ళని ఆపుతాయా అన్నది బేసిక్ క్వశ్చన్. బీఆర్ఎస్ అధిష్టానం ప్రయత్నాలు ఎంతవరకు ఫలిస్తాయో చూడాలి మరి.